ఎన్నడూ పాపమెరుగినటువంటి పరిశుద్ధులైన దేవదూతలు. దేవదూతలలో కూడా కొంతమంది దేవతలు పాపం చేశారని రాయబడి ఉంది. అయితే అస్సలు పాపము అంటుకోనటువంటి దేవదూతలు సహితము ఏమన్నారంటే, ఆయన పరిశుద్ధత ఎదుట మేము ఉండలేము, మేము చూడలేము అని ఆ యొక్క రెక్కలు, రెండు రెక్కలతో కళ్ళు కప్పుకొని, రెండు రెక్కలతో పాదాలు కప్పుకొని, రెండు రెక్కలతో ఎగురుతారు. అంటే తము చూడలేము, ఆయన యొక్క పరిశుద్ధతను మేము చూడలేమని పాపము లేని దేవదూతలు. అలాగుంటే మరి ఇంకా నువ్వు నేను ఎందుకు సరిపోతాము? కానైతే ఆయన ఎంతగానో చేతులు చాపి రండి బాబు అని మనకి ఆహ్వానం పలుకుతూ ఉన్నాడు. అంత పరిశుద్ధుడైన దేవుడు కూడా ఈ పాపలోకంలో ఉన్నటువంటి పాపంతో కూడినటువంటి మనల్ని ఆయన ఎత్తుకుని ముద్దాడటానికి ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఇదెంత గొప్ప సంబంధము ప్రభుకి మనకి. ఆయన పరిశుద్ధత ఎంత గొప్పదో మనము ఆలోచన చేసినట్లయితే గనక అది అర్థం చేసుకున్న వారికే తెలుస్తుంది, కానీ మిగిలిన వారికి అది తెలియదని మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కనుక అర్థం చేసుకోవాలి ప్రభు యొక్క పరిశుద్ధతను, ప్రభు యొక్క జీవితాన్ని, ప్రభు యొక్క ఆయన నడవడికను, ఆయన ప్రవర్తన మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నమే చేయకపోతే ఇంకా మనకి ఏం కలు ఏమి తెలుస్తుంది మనకి? ప్రయత్నమన్నా చేయాలి కదా, ప్రయత్నలోపం ఉండకూడదంట. మనం ఏదన్నా చేస్తే ప్ర ప్రయత్నలోపం ఉండకూడదని దైవజనులు చెప్పారు మనకి. పెద్దలు కూడా చెప్తూ ఉన్నారు మనకి ఏమనంటే, ప్రయత్నం చెయ్యండి, ప్రయత్న లోపంలో మనం ఉండడానికి వీలేదు, ప్రయత్నం చేయకపోతే ఇంకేం తెలుస్తుంది మనకి అని చెప్పినటువంటి మాట. కనుక ఆ మహాపరిశుద్ధుడు అత్యంత పరిశుద్ధుడు, మామూలుగా కాదు పరిశుద్ధత. ఆయన పరిశుద్ధుడు, అత్యంత పరిశుద్ధుడు, అందుకే ఆయన స్తోత్రార్హుడు. ఆయన ఎప్పటికీ కూడా నిన్న నేడు నిరంతరం కూడా స్తోత్రానికి అర్హుడైనటువంటి వాడు, స్తోత్రార్హుడు, పూజకు అర్హుడైనటువంటి పూజార్హుడు, స్తోత్రార్హుడు అనేటువంటి మాట ఆయనకే తగింది, దేవునికే తగింది, యెహోవా దేవునికి. ఇలాంటి దేవుణ్ణి మనం స్తుతించాలంటే ఎలా స్తుతించగలుగుతాము? అంత పవిత్రమూర్తిని మనము స్తుతించడానికి సరిపోతామా? పాపలోకంలో పుట్టి పాపంలో పెరుగుతూ ఉన్నటువంటి మనము, పాపలోకంలో పాప పంకిలంతో కూడినటువంటి లోకంలో జీవిస్తున్నటువంటి మనము సరిపోతామా? సరిపోము. కానైతే దేవుడు కోరుకుంటున్నాడు, నీ స్తుతులు కోరుకుంటున్నాడు, నీ ప్రార్థన కోరుకుంటున్నాడు, నీ సహవాసం కోరుకుంటూ ఉన్నాడు, నీతోటే సహవాసం చేయాలని కోరుకుంటున్నాడు. కాబట్టి మనం దేవుని దగ్గరికి వెళ్ళటానికి చిన్న అవకాశం దొరుకుతుందని మనం అర్థం చేసుకోవాలి. మరి టచ్ మీ not అంటలేదు ఆయన, రమ్మని పిలుస్తున్నాడు ఆయన. నువ్వు నా దగ్గరకు వద్దు, నేను నిన్ను నేను నిన్ను సహించలేను, నీ పాపాన్ని నేను చూడలేను అని అంటలేదు. ఎంత పాపంతో నువ్వు ఉన్నప్పటికీ కూడా నా దగ్గరికి రాబాబుని చేతులు చాపుతూ ఉన్నాడు. నా యొద్దకు వచ్చేవాడిని నేను ఎంత మాత్రం తోసివేయను బయటికి అని చెప్పినటువంటి మాట కూడా ఉంది కదా యోహాను సువార్త ఏడు ముప్పై ఏడులో. కనుక ఆ మాటను బట్టి మనం ఏం తెలుసుకోవాలంటే ప్రభు మనల్ని సమీపించాలని కోరుకుంటూ ఉన్నాడు.
మనల్ని సమీపించాలని కోరుకుంటున్నాం, ఆయన దగ్గరికి మనం వెళ్ళాలని కూడా ఆయన కోరుకుంటూ ఉన్నాడని. ఇలాంటి పరిశుద్ధుడైనటువంటి దేవుణ్ణి ఎలా స్తుతించడానికి సరిపోతాం మనము? మట్టి ప్రాణులం కదా, పాపంతో కూడినటువంటి ప్రాణులము కదా, ఎలా సరిపోతాం? అయినప్పటికీ కూడా ఆయన కోరుకుంటూ ఉన్నాడు, నిన్ను కోరుకుంటూ ఉన్నాడు. బురద చేసుకున్నటువంటి బిడ్డ, తను కొనుక్కున్నటువంటి బిడ్డ బురదలో పడిపోయాడు. పడిపోతే బురద చేసుకున్నాడు, ఇంక వాడు నాకు అక్కర్లేదంటదా తల్లి? అందకదా. ఆ బిడ్డను గబగబా తీసుకుంటుందా, బురదంతా కడిగి వేసి చంకనేసుకుంటుంది. ఎలా చేయాలో అలా చేసుకుంటుంది, చంకనేసుకుంటుంది. అలాగే తండ్రి కూడా, అంత పరిశుద్ధుడైనటువంటి తండ్రి కూడా పాపం తెలియనటువంటి నిన్ను నన్ను కూడా ఆయన రమ్మని చేరవేస్తూ ఉన్నాడు, స్వాగతం ఇస్తూ ఉన్నాడు, చేర్చుకుంటున్నాడు. ఎంత పాపంతో ఉన్నప్పుడు కూడా చేర్చుకుంటానని చెప్తున్నటువంటి దేవుని యొక్క ఆ గొప్ప మాట, గొప్ప ఆహ్వానము మనము అంగీకరించవలసినటువంటి వారమైనా. అందుకే మనము ఎంత బాగా స్తుతి చేసినప్పటికీ కూడా దానిలో ఏదో ఒక లోపం ఉంటుంది, ఏదో ఒక లోపం ఉంటుంది. కనుక ఒక మాట స్తుతివాక్యం చెప్పుకుంటూ ఉంటాం, మధ్యలో మళ్ళీ అది మనకి ఒక రాంగ్ లైన్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం అనుకుంటూ ఉంటే కాసేపటికి అది మళ్ళీ వేరే దారిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా కొట్టివేస్తున్నాడు మన యొక్క దోషాన్ని, మన యొక్క పాపాన్ని, మన బలహీనతను కొట్టివేసి అది సరి చేసుకుంటూ ఉన్నాడు ఆయన. ఆయన సరి చేసుకునేటటువంటి దేవుడు, మనల్ని బాగు చేయటానికి దిగి వచ్చినటువంటి తండ్రి అయి ఉన్నాడు. కనుక మనం ఎంత బాగా స్తుతి చేసినప్పుడు కూడా దానిలో ఏదో ఒక లోపము, ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో జబ్బు ఉంటుందని దైవజనులు రాశారు పాటలను. ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో ఒక జబ్బు, ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో ఒక లోపము. కనుక ఎంత జాగ్రత్తగా స్తుతి చేసినప్పుడు కూడా ఏదో ఒక లోపం కనిపిస్తూనే ఉంటుంది. అందుకే మనము అపవిత్రమైనటువంటి పెదవుల కలవారమైనప్పటికీ కూడా ఆయన పరిశుద్ధమైనటువంటి బలిపీఠంలో తీసి తీయబడినటువంటి ఆ నిప్పును, కారుతో తీయబడినటువంటి నిప్పుతో యెషయా ప్రవక్త యొక్క మరి ఆ పెదవులు పరిశుద్ధపరచబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనల్ని కూడా ఆ విధంగా మన పెదవులు అపవిత్రమైనటువంటి మాటలు పలికేటటువంటి వారమై ఉన్నాం. ఈ పెదవులతో మనము ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం. అందుకే ఆయన ఏం చేస్తున్నారంటే బలిపీఠం మీద ఉన్నటువంటి ఆ నిప్పును కారుతో తీసి పెదవులను పవిత్రపరుస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే పెదవులను పవిత్రపరుస్తున్నారో మనం పవిత్రమైపోయామని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక మన మనం ఎంత బాగా స్తుతి చేసినా ఏదో ఒక లోపం ఉంటుంది. అలాగే మన హృదయాలు ఎలాగుంటాయంటే ఎంతో పరిశుద్ధంగా ఉన్నా నేను ఎంత పరిశుద్ధంగా చేసుకుని నేను అనుకోవచ్చు, అయినా ఏ ఎక్కడే ఒక ఎక్కడో ఒక చోట లోపం ఉండకుండా ఉండదు హృదయానికి. కనుక పెదవులకు లోటు ఉంటుంది, మరి హృదయానికి కూడా లోటు ఉండదు. ఏ లోటు ఉన్నప్పుడు కూడా తీసివేసి పవిత్రపరచుకునేటటువంటి సర్వసమర్థుడైనటువంటి దేవుడు, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు నీలో ఉన్న ఈ పాపాన్ని తీసి అవతల పారేసి నిన్ను చేర్చుకునేటటువంటి దేవుడై ఉన్నాడు. కనుక ఆ దేవుని యొక్క గొప్ప కృప కలిగినటువంటి లక్షణం కరుణామయుడు.
కృప కృపామయుడు, దయామయుడు. కనుక ఇలాంటి తండ్రి మనకు దొరికాడు కాబట్టి మనం చేయవలసినటువంటి విధానం ఏంటంటే ఎప్పుడూ కూడా స్తుతి చెల్లిస్తూనే ఉండాలి. నా నేను చేసే స్తుతులు లోపమున్నప్పటికి కూడా ప్రభు నువ్వు అంగీకరిస్తున్నందుకు నీకు వందనాలని కూడా మనం చెప్పాలి. నేను పవిత్రపరచబడిన దాన్ని కాబట్టి నువ్వు అంగీకరిస్తున్నావని అన్నమాట కాదు మన దగ్గర రావాల్సింది. నేను ఎంత పవిత్రంగా లేకపోయినప్పుడు కూడా నువ్వు పవిత్రపరచుకుని నన్ను అంగీకరిస్తున్నావు తండ్రి, నీకు వందనాలని చెప్పవలసినటువంటి వారమైన. కనుక మన హృదయాలు ఎంత శుద్ధిగా ఉన్నా ఏదో ఒక చోట అపవిత్రత, ఏదో ఒక చోట అదే మన నైజము, నైజ గుణము, ఏదో ఒక్క చోట అపవిత్రం ఉంటుంది. అయినా కూడా అంగీకరిస్తానని చెప్తున్నటువంటి దేవుడు. అలాగే ఆయన పరిశుద్ధత ఎదుట మన పరిశుద్ధత అయ్యే ఏమాత్రము పరిశుద్ధంగా ఉంటుంది అసలు? ఆయన సర్వపరిశుద్ధుడై ఉన్నాడు. మాటలో దోషం లేదు, ఊహలో దోషం లేదు, ఆయన పుట్టుకలో దోషం లేదు, ఆయన ప్ర ప్రవర్తనలో ఏ దోషము కూడా లేనటువంటి ఆయన. అలాంటి దోషము లేనటువంటి ఆయన దగ్గర మనం ఎంత పవిత్రంగా ఉంటే మాత్రం పవిత్రత అనబడుతుంది అది. కనుక మరి ఆయన పరిశుద్ధత ఎదుట ఏ పరిశుద్ధత పరిశుద్ధత అని అనిపించుకోగలదు. కనుక ఆయన కాంతి ఎదుట మరి పరిశుద్ధమైన కాంతి అది. ఆయన దగ్గర ఉండే కాంతి ఎటువంటిది? పరిశుద్ధమైన కాంతి. కానీ మనలో నుంచి వచ్చిన అపవిత్రమైనటువంటిది కాంతి, వెలుగు ఒకవేళ ఏది ఉన్నప్పుడు కూడా అది కృత్రిమముతో కూడినటువంటిదని మనం అర్థం చేసుకోవాలి. మనలో ఎప్పుడు కూడా పాపము ఎలాగో లాగో దాగి ఉంటుంది మన దగ్గర, ఎంత పవిత్రంగా ఉన్నానని చెప్పినప్పటికీ కూడా. కనుక దేవుడు ఏం చేస్తున్నాడంటే, నీ కాంతి నేను చూడనమ్మా, ఇదిగో నా కాంతిలోకి నేను తీసుకెళ్తానని చెప్తాడు. నా పరిశుద్ధ నీకు ఇస్తున్నానని చెప్తాడు. ఆయనకున్నవన్నీ కూడా మనకి ఇవ్వడానికి ఆయన ఎప్పటికీ కూడా సంసిద్ధంగా ఉన్నటువంటి దేవుడు అని మనము తెలుసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే పరిశుద్ధతను గురించి స్తుతించాలి స్తుతించాలని అనుకుంటే ప్రభు యొక్క పరిశుద్ధతను గురించి మనం ఎలా వర్ణించగలుగుతాము, ఎలా స్తుతించగలుగుతాము? కానీ ఆయన అవకాశం ఇస్తున్నాడు, నువ్వు ఎలా స్తుతించినా నేను అంగీకరిస్తానని చెప్తున్నాడు ఆయన. అది ఆయన కోరుకునేటటువంటి పరిస్థితి. కనుక ఆయనలో ఏ లోపమైనా మనం కనిపెట్టగలుగుతామా? ఒకసారి ఆలోచన చేయండి. ఆయనలో లోపం కనిపెట్టగలుగుతామా? ఈ లోకంలో ఉన్నప్పుడు మరి యూదులైనటువంటి వారు, శత్రులైనటువంటి వారు ఆయన లోపం కనిపెట్టలేదు. ఎంత చూసినప్పటికీ కూడా లోపమే దొరకలేదు. ఆయన నమ్ముకున్నటువంటి బిడ్డలు మరి యెహోవా దేవుని కాలంలో, అంటే పాత నిబంధన కాలంలో దానియేలులో ఏ దోషము కూడా, ఏ లోపం కూడా కనిపెట్టాలని అక్కడ ఉన్నటువంటి వారు అందరూ కూడా దోషము నిరూపించాలి, ఇతను దో ఇతనిలో దోషం ఉందని దానియేలు గురించినటువంటి లోపము వెతుకుతూ ఉన్నారట. లోపం వెతికినప్పుడు కూడా ఏ లోపం కనపడలేదు. దేవుని విషయంలో, దేవుని స్తుతించడం విషయంలో, ప్రార్థించడం విషయంలో తప్ప ఇంకితను మనము పట్టుకోలేమనుకుని, అందుకే మరి ఆ రాజుకి వారు పురుకొల్పి దానియేలు దానియేలుని ఎలాగోలను పట్టుకోవాలని, మట్టు పెట్టాలని చూసినటువంటి దుష్టులైనటువంటి వారు, శత్రువులైనటువంటి వారు. కనుక దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డల్లో కూడా ఏ లోపము కూడా ఉండదని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన.
అందుకే ప్రభు యొక్క పరిశుద్ధతలో ఏ లోపము కూడా మనం కనిపెట్టలేము. కానీ మనలో లోపం ఉంటే తీసివేసి పరిశుద్ధపరచుకునేటటువంటి గొప్ప దేవుడు మన తండ్రి, మన తండ్రి అయినటువంటి దేవుడు. అందుకే ఏమంటున్నారంటే దైవజనులు చెప్పినటువంటి మాటలు, ఆయన పరిశుద్ధుడు గనక సర్వలోకము పరిశుద్ధమైనటువంటి రీతిగా ఆయన కలుగు చేశారు. ఆయన కలుగు చేసిన దానిలో ఏది కూడా అపవిత్రత లేదు అని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారం. సృష్టిని కలుగు చేసినప్పుడు నీటిని పరిశుద్ధంగా కలుగు చేశాడు, వృక్షజాతిని పరిశుద్ధం కలుగు చేశాడు, పశుజాతిని పరిశుద్ధం కలుగు చేశాడు. ఏది కూడా పరి అపరిశుద్ధత అనేటటువంటిది, అపవిత్రమైనటువంటిది ఏది లేదు. ఆయన పరిశుద్ధుడు గనక సృష్టిని పరిశుద్ధంగానే సృష్టించాడని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అలాగే ఆయన యొక్క పరిశుద్ధత, ఆయన పరిశుద్ధుడు గనక న్యాయము చొప్పున పరిశుద్ధంగానే చేస్తాడు. ప్రతిదీ కూడా న్యాయములో కూడా పరిశుద్ధత ఉంటుంది. అన్యాయం అనేటటువంటిది ఆయన దగ్గర లేదు. కనుక అన్యాయస్తుడు కాదు దేవుడు, అన్యాయస్తుడు కాదు, న్యాయస్తుడైనటువంటి వాడు. ఆయన న్యాయము పరిశుద్ధత, ఆయన యొక్క జ్ఞానము పరిశుద్ధత, అన్నీ కూడా ఆయన పరిశుద్ధము పరిశుద్ధం పవిత్రం పవిత్రం. కనుక మనము పరిశుద్ధతతో ఆయనను స్తుతించవలసినటువంటి వారమై ఉన్నాం. ఆయన లక్షణాలన్నీ కూడా పరిశుద్ధమే కనుక ఒక్కొక్క లక్షణాన్ని కూడా మనము జ్ఞాపకం చేసుకుని ఆ పరిశుద్ధ లక్షణాలన్నింటినీ కూడా స్తుతించవలసినటువంటి వారమై ఉన్నాం. అందుకే ఏమన్నారంటే మనము చేయగలుగుతున్నదేదో అదే అంగీకరించు ప్రభువా, నేను ఏం చేస్తానో అది అంగీకరించు ప్రభువా అని మనము ప్రభుకి అప్పజెప్పుకోవలసినటువంటి వారమై ఉన్నాం. అంతే తప్ప నేను పరిశుద్ధుని కాదు కదా, ఎందుకు ఆయన్ని ప్రార్థన చేయాలి అని వెనక తగ్గేటటువంటి ప్రసక్తి ఉండడానికి వీల్లేదు. ఎంత నువ్వు ఆ పరిశుద్ధతలో ఉన్నప్పటికీ కూడా పరిశుద్ధమైనటువంటి జీవితంతో నువ్వు జీవించాలని నేను పరిశుద్ధుణ్ణి అని అనుకోవాలట. నా తండ్రి పరిశుద్ధుడు కాబట్టి నేను పరిశుద్ధుని అనుకోవాలి. అనుకునేటువంటి మాట ఎప్పుడైతే మనం స్వతంత్రించుకుంటామో అప్పుడు ఆ పరిశుద్ధత మనలోనికి వస్తుంది. అలా కాదు ప్రభు నువ్వు పరిశుద్ధుడు కానీ నేను అపరిశుద్ధుడు, నేను రాలేను అనుకుంటే కనుక ఇంకెంతసేపు దేవుని దగ్గరికి మనం రాలేము, వెనకంజ వేసుకుని లోకంలో కలిసిపోతూ ఉంటాము. అందుకే మనము వేడుకోవాలి ఆయన, ప్రభు నువ్వు పరిశుద్ధుడు అయినావు, నేను అపరిశుద్ధురాలు, నన్ను పరిశుద్ధపరచు తండ్రి అని వేడుకుంటే ఆయన ఏం చేస్తాడంటే మన ఆశను చూస్తాడు తప్ప మన యొక్క పాపాన్ని చూడ్డు. ఆయన మనలో ఉండే ఆశ ఎటువంటిది కనుక ఆశను చూసి మనలో ఉండేటటువంటి అపవిత్రతను బయటకు తీసివేసేటటువంటి దేవుడై ఉన్నాడని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అందుకే ఆయన ఎంత పరిశుద్ధుడైనప్పటికీ కూడా లోకానికి నరావతారిగా రాలేదా? ఈ పాపలోకంలోకి నేను వెళ్ళను తండ్రి అని తండ్రిని వేడుకుంటే ఆయన పంపలేడు కదా. కనుక పాపంతో కూడినటువంటి లోకానికి నేను వెళ్ళను, అది చాలా పాపంతో కళంకంతో ఉంది, నేను అక్కడికి పరిశుద్ధుడిని, పరిశుద్ధుడిగా నేను ఎలాగెళ్ళగలుగుతానని ఒక మాట అనలేదు. రావడానికి సిద్ధమయ్యాడు, ఇష్టపడ్డాడు.
ఇష్టపరచుకున్నాడు ఆయన. ఆయనంతటా ఆయన ఈ లోకానికి నీ కొరకు నా కొరకు రావడానికి ఇష్టపరచుకుని వచ్చినటువంటి తండ్రి అయిన యేసుక్రీస్తు ప్రభువారు. అది మనం ఎంత రుణం తెలి తీర్చుకోవాలన్నా తీర్చుకోగలుగుతామో ఒకసారి ఆలోచన చేయండి. అందుకే ఈ లోకానికి నరావతారిగా వచ్చినందుకు మనం ఆయనను స్తుతించవలసినటువంటి వారమైన. అందుకే పరిశుద్ధులైనటువంటి తెల్లని పరలోకపు మన్నా అపవిత్రమై వచ్చిందా ఈ లోకానికి? పవిత్రంగా వచ్చిందా? పరలోకాన్ని నుంచి మన్నా పంపించాడు దేవుడు. అది తెల్లని కొత్తిమీర వలె ఉంది, తేనె కలిపిన పోపం వలె ఉంది. అంత పవిత్రం అంటే మన్నా ఈ లోకానికి వచ్చింది. ఈ లోకానికి వచ్చింది అపవిత్రమైపోయింది. అది అపవిత్రం పవిత్రంగా వచ్చింది. అపవిత్రమైన లోకంలోకి వచ్చినప్పుడు కూడా పవిత్రంగానే ఉంది. ఇంకా ఎప్పుడైతే పడిందో ఆ మన్నా, ఆ పడినటువంటి ప్లేస్ అంతా కూడా పరిశుద్ధమైపోయిందని అర్థం చేసుకోవాలి మనం. మన్నా కురిసినటువంటి ప్రదేశం అంతా కూడా దేవుడు ముందుగానే దాన్ని పవిత్రపరిచాడు. సినాయి కొండ మీదకి ఆజ్ఞలు ఇవ్వడానికి నువ్వు రా, నేను వస్తానన్నాడు మోషే గారిని. ఆ వచ్చే ముందు ఆ సినాయి పర్వతం అంతటినీ కూడా అగ్నితో దహించి వేశాడు. పరిశుద్ధుడైన దేవుడు ఆ పర్వతం మీదకి రావడానికి అది అపవిత్రత ఉండకూడదు. కనుక ఆ పవిత్రుడైనటువంటి ప్రభు వచ్చే ముందు అదంతా కూడా అగ్నిమయమైపోయింది, ధూమమయమైపోయింది. పవిత్రపరుచుకున్నాడు తండ్రి. అప్పుడు దిగి వచ్చాడు అక్కడికి. కనుక ఆరు రోజులు ఆ విధంగా పవిత్రపరిచి ఏడవ రోజున వచ్చి ఆ యొక్క మోషే గారితో మాట్లాడినటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవాలి. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే కనుక నరావతారిగా ఆయన పరలోకపు మన్నా ఎలాగైతే ఇశ్రాయేలుకు పాళెము చుట్టూ కురిసిందో అది పవిత్రం కాకుండా ఆ స్థలాన్ని పవిత్రపరుచుకుని పవిత్రమైన ఆహారం కిందకి ఎలాగొచ్చిందో, అలాగే నరావతారిగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు కూడా అలాగే ఈ పాపలోకానికి వచ్చి పాపాన్ని తీసివేయడానికి వచ్చినటువంటి ఒక పవిత్ర మూర్తి ఆయన వచ్చారు. కనుక ఇక్కడ మనం చూసినట్లు అందుకుని మనం ఏం చేయాలంటే స్తుతించవలసినటువంటి వారమైన యేసుక్రీస్తునే మనకి ఈ లోకానికి ఎలాగ ఇచ్చేసారంటే మన్నాగా ఇచ్చేసారట. మన్నా తినటానికి, ఇది దేవుడు మీకు ఇచ్చినటువంటి తినుటకు మీకు ఇచ్చిన ఆహారం అన్నారు కదా. యేసు ప్రభుని కూడా తినడానికే ఈ లోకానికి పంపించేశాడట. అదే ప్రభురాత్రి సంస్కారం అన్నారు. కనుక ఆయన ఈ లోకానికి మనము తినడానికి యెహోవా పంపించినటువంటి ఆహారం అదే. ఇదిగో తీసుకోండి అని రొట్టెనిచ్చి మనకిస్తున్నారు, తీసుకోండి అని రసాన్ని ఇచ్చి రక్తంగా మనకిస్తున్నారు. కనుక ఆయన మనకు తినడానికి ఇవ్వబడినటువంటి ఆహార పదార్థం అయిపోయింది. మన్నాకు సాదృశ్యంగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శరీరము. కనుక నరావతారిగా వచ్చినంత మాత్రం చేత ఆయన పరిశుద్ధతకు లోపము కలగలేదు, పాపము కలగలేదు. నరావతారిగా వచ్చిన పరిశుద్ధమైనటువంటి వస్తువు పరిశుద్ధంగానే ఉన్నారు లోకములో.
ఏ పాపం తనలోనికి రానివ్వలేదు. అందుకే మనము దేవుణ్ణి నమ్ముకున్నటువంటి బిడ్డలమైనటువంటి మనము ఎటువంటి పాపంతో కూడినటువంటి ప్రజల్లోకి వెళ్ళినప్పటికీ కూడా కలిసిపోవడానికి వీల్లేదు. వాళ్ళతో పాటు చెడు మనలోనికి ప్రవేశించడానికి వీలు లేకుండా చూసుకోవాల్సినటువంటి వారమైన. కనుక షడ్రక్ మేషక్ అబేద్నెగో దానియేలు నలుగురు బాలురు. ఈ నలుగురు బాలురు కూడా ఎక్కడికి వెళ్ళారంటే దాసులుగా తీ కొనిపోబడ్డారు బబులోను దేశానికి. అక్కడ వారి పవిత్రతను కాపాడుకోగలిగారు. పవిత్రతను కాపాడుకోగలగటమే కాదు, తమ దేవుడైనటువంటి యెహోవా యొక్క శక్తి ఎటువంటిదో, యెహోవా దానియేలు దేవుడే దేవుడు, షడ్రక్ మేషాకు అబేద్నెగోలు అనేటువంటి వారు పూజించే దేవుడే దేవుడు అని అక్కడ అన్య దేశములో వీరు సాక్షాత్తముగా నిలిచి ఉన్నారు. ఇశ్రాయేలు దేశపు చిన్నది నయమాను కొనిపోయాడు దాసురాలుగా, తన భార్యకు దాసురాలుగా అప్పగించాడు. ఇశ్రాయేలు దేశంలో నుంచి కొనిపోబడినటువంటి ఆ చిన్నది యెహోవా దేవుని చూపించగలిగింది. యెహోవా దేవుని యొక్క మహిమేంటో ప్రభావం ఏంటో చూపించగలిగింది. అలాగ మనం ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా పవిత్రమైనటువంటి వస్తువుగా మనం ఉండి ప్రభుని చూపించవలసినటువంటి వారమైన లోకంతో పాటు కలిసిపోవడానికి వీలు లేదని ఏ యేసుక్రీస్తు ప్రభు నరావతారిగా పైనుంచే పంపబడినటువంటి పోయబడిన పరిమళ తైలము ఈ లోకానికి వచ్చాడు. కానీ ఈ పాపాన్ని ఆయన అంటించుకోలేదు, ఈ పాపాన్ని ఆయన లోపలికి తీసుకొని రాలేదు, అంటించుకోలేదు. అసలు లోపలికి రావడం కాదు కదా, అంటించుకోనే లేదు ఈ పాపాన్ని. అలాంటి వారముగా మనము జీవించాలని దేవుని యొక్క ఉద్దేశమైనది. అందుకే ఇంకొక ఉదాహరణ ఏంటంటే, సూర్యరశ్మి ఉంది అంటే సూర్యుని కిరణాలు, సూర్యరశ్మి అంటే సూర్యుని యొక్క కిరణాలు ఉన్నాయి. ఈ సూర్యుని యొక్క కిరణాలు మరి భూమి మీదకి వస్తున్నాయా లేదా? వస్తున్నాయి కదా. భూమి మీదకి ఎప్పుడైతే వస్తున్నాయో పవిత్ర స్థలాల మీద పడుతుందా వెలుగు, అపవిత్ర స్థలాల మీద కూడా పడుతుంది. అవునా కదా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి. సూర్యుని నుంచి వచ్చేటటువంటి ఆ కిరణాలు భూమి మీద పడుతున్నాయి. చెమ్మగా అసహ్యంగా ఉన్నటువంటి ప్రదేశాలు ఉంటాయి. ఏంటో చెత్త చెదారం అపవిత్రమైనటువంటి పదార్థాలతో కూడినటువంటి ప్రదేశంలోనూ కిరణాలు పడుతున్నాయి. మరి పంటల పా పాడి పంటల మీద కూడా పడుతున్నాయి, ప్రజల మీద కూడా పడుతుంది ఆ కిరణాలు. అయితే ఈ కిరణానికి ఈ అపవిత్రత అంటుకుంటుందా? అది కూడా గమనించాలి మనం. సూర్యుని యొక్క వెలుగు కాంతి అపవిత్ర స్థలాల మీదకి వచ్చినప్పుడు కూడా అపవిత్రత ఆ సూర్యుని కిరణాలకు అంటట్లేదు. కానీ సూర్యుని కిరణాల వల్ల అపవిత్రత మాడి మసైపోతూ ఉంది. అపవిత్రత అక్కడ ఉండట్లేదు. ఎండ ఎప్పుడైతే అపవిత్రమైనటువంటి స్థలాల మీదకు వచ్చిందో, అంటే ఎండ అంటే సూర్యరశ్మి, సూర్యకిరణాలు, ఈ ఎండ ఎప్పుడైతే వచ్చిందో అదంతా కూడా పవిత్రమైపోతుంది, ఎండగట్టేస్తుంది, అపవిత్రత ఉండనివ్వట్లేదు. అది సూర్యరశ్మికి ఉండేటటువంటి గొప్ప శక్తి. అలాగే నీతి సూర్యుని యేసుక్రీస్తు ప్రభువారి పాపలోకానికి వచ్చినప్పటికీ కూడా ఈ పాపమైన అంటించుకోలేదు. ఆయన యొక్క కిరణాల వల్ల అనేక మంది పాపలను రక్షించుకున్నటువంటి దేవుడు.
రక్షించుకున్నాడు. పాపలోకానికి వచ్చి పాపులందరినీ కూడా పవిత్రపరిచేసినటువంటి మరి గొప్ప శక్తి మహనీయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారికి ఉన్నదని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక మరి అపవిత్రమైనటువంటి మనుషుల దగ్గరికి, అంటే పాపుల దగ్గరికి వెళ్ళాడు ఆయన, రోగుల దగ్గరికి వెళ్ళాడు ఆయన, ముట్టుకుని స్వస్థపరిచాడు ఆయన. కుష్ఠరోగి అన్నాడు. మూడు రోజులు సువార్త చెప్పి ఆ యొక్క ధన్యతల కొండ మీద మూడు రోజులు సువార్త చెప్పి ఆయన కిందకు వస్తూ ఉండేటప్పుడు, ప్రభా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు అని అడిగాడు. అంటే వెంటనే చెయ్యి చాపి నాకు ఇష్టమే కమ్మని ఆ రోగిని ముట్టి స్వస్థపరిచాడు కదా యేసుక్రీస్తు ప్రభువారు. నిన్ను ముట్టుకోకూడదు, ధర్మశాస్త్రంలో ఏమనుందంటే కుష్ఠరోగిని ముట్టుకోవడానికి వీల్లేదు, పాలెం వెలుపల ఉండాలి, ఆ కుష్ఠరోగిని ముట్టుకుంటే కనుక మేము కూడా అపవిత్రమైపోతామని ధర్మశాస్త్రంలో కొన్ని రూల్స్ ఉన్నాయి. ఉంటే ఆ ధర్మశాస్త్రాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభువారు నేను ముట్టుకోనయ్యా నిన్ను అన్నాడా? నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు కమ్ము. కనుక ఆయనకి శుద్ధీకరించేటటువంటి శక్తి ఉంది, పవిత్రపరిచే శక్తి ఉంది, పావనపరిచే శక్తి ఉంది. ఇది మనము గమనించవలసినటువంటి గొప్ప శక్తి, మనము మరి అర్థం చేసుకోవలసినటువంటి శక్తి అని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే కనుక ఆయన ప్రకాశత ఎప్పుడైతే అపవిత్రమైన స్థలాల దగ్గరకు వచ్చిందో అపవిత్రులు పవిత్రులైపోతారు తప్ప ఈ ప్రభువు మాత్రం అపవిత్రుడు అవ్వడు. సూర్యకిరణానికి అపవిత్రత అంటకుండా ఎలాగైతే ఉంటుందో, నీతి సూర్యునటువంటి క్రీస్తు ప్రభువారికి ఈ పాపము, ఈ లోకంలో ఉండే కళంకం ఏది కూడా ఆయనకు అంటదు. ఆయన పవిత్రపరుస్తాడే తప్ప అంటించుకోడు. అలాంటి జీవితం దేవుడు మనకి ఇచ్చి నడిపించాలని దేవుని యొక్క ఉద్దేశమైనది. అలాగే పాపులతో ఉన్నాడా, సుంకరులతో ఉన్నాడా, ఉన్నప్పటికి కూడా వాళ్ళతోటి కలిసి భోజనం చేశాడు ఈయన. కలిసి భోజనం చేశాడు, పాపులతో సుంకరులతో కూడా కలిసి భోజనం చేశాడు. కలిసి భోజనం చేసినంత మాత్రం చేత పాపి కాదు, సుంకరుడు కాదు. కనుక ఈ పవిత్రమైనటువంటి వస్తువు పవిత్రంగానే ఉందని మనం గమనించవలసినటువంటి వారమై ఉన్నాం. వాళ్ళని పవిత్రపరిచాడు ఆయన. అక్కడికి వచ్చాడు పరిశుద్ధమైనటువంటి వ్యక్తి ఆయన. ఆయన వచ్చి ఆ పాపులు సుంకరులతో ఉన్నాడంటే వాళ్ళని పవిత్రపరచుకున్నాడు అన్నమాట. వాళ్ళని పవిత్రపరచుకుని అక్కడికి వచ్చి వారితో సహవాసం చేశాడు. వాళ్ళని పవిత్రపరచుకుని వాళ్ళతో కలిసి భోజనం చేశాడు. అపవిత్రమైనటువంటి వారితో కలిసి అపవిత్రంగా మాత్రం ఉండలేదు ఈయన. ఈ పరిశుద్ధత వాళ్ళని పరిశుద్ధపరిచింది, వాళ్ళని పవిత్రపరిచింది, వాళ్ళు శుద్ధీకరించింది. ఇది గమ మనం గమనించవలసినటువంటి వారమైన. కనుక మనం ఎక్కడికి వెళ్ళినప్పుడు ఏ దేశం ఏగినా ఎందుకు కాలిడినా పొగడరని తల్లి భూమి భారతనేమో జాతీయ గీతంలో ఉంటుంది. ఏ ప్రదేశానికి వెళ్ళినప్పటికి కూడా మన యొక్క పవిత్రత మన దగ్గర ఉండాలి. ఈ పవిత్రత మనం ఇతరులకు చూపించాలి. ఈ ప్రభు యొక్క పరిశుద్ధత పవిత్రత మనం చూపించవలసినటువంటి వారమైన, ఈ ప్రభు యొక్క ప్రత్యేకత ఏంటో చూపించవలసినటువంటి వారమైన. అంతే తప్ప అక్కడ నాకు కుదరలేదండి, వాళ్ళందరూ కూడా మరి ఆ పూజలు చేసేవాళ్ళే, వాళ్ళతో పాటు నేను కలిసిపోవాల్సి వచ్చింది అనేటువంటి మాట అన్నామనుకో, మనం పతనమైపోయినట్లే.
అందుకు ఛాన్స్ ఇవ్వడానికి వీల్లేదు. మన ప్రభు ప్రత్యేకించబడినటువంటి వాడు, ప్రత్యేకించబడినటువంటి శక్తి కలిగినటువంటి వాడు. మనం కూడా శక్తి కలిగినటువంటి వారము, భక్తులైనటువంటి వారు అందరూ కూడా ఆ లోకంలో కలిసిపోకుండా ప్రభువును ప్రభువును గణపరిచేటటువంటి వారుగా, ప్రత్యేకించబడినటువంటి వారుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఏలియా దేవుడే దేవుడు అన్నారా లేదా? అక్కడ బయలు ప్రవక్తల ప్రజలందరూ కూడా వచ్చి ఏమన్నారు? బయలు దేవుడే దేవుడు అన్నారు. ఎందుకంటే ప్రభు యొక్క ప్రభావము అక్కడ ఏలియా గారు చూపించారు. అక్కడ పశువును వధించి దాన్ని పైనుంచి వచ్చేటువంటి అగ్ని వలన ఆ పశువు దహించబడాలనేటువంటి చరిత్రలోకి నేను వెళ్ళను, కానీ మనకు తెలిసినటువంటి చరిత్ర ఏది. కనుక పాపులతోనూ సుంకరులతోనూ ఉన్నప్పుడు కూడా, భుజించినప్పుడు కూడా పరిశుద్ధుడే ఆయన, పరిశుద్ధుడే. ఇది మనం గమనించాలి. మన్నా ఎలాగైతే పైనుంచి వచ్చి పరిశుద్ధమైనటువంటి ప ప్రదేశంగా చేసేసిన ప్రదేశాన్ని పవిత్రపరిచి ఆ పదార్థం పవిత్రంగా ఉంది. ఇదే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన పాపులు సుంకరులతో ఉన్నప్పుడు కూడా పరిశుద్ధుడే ఆయన. ఆ పాపం కానీ ఆ సుంకరులలో ఉండేటటువంటి లోపత్వం కానీ వీళ్ళ దగ్గరికి రాలే, ఈయన దగ్గరికి రాలేదు. అది గమనించాలి మనం, ప్రత్యేకమైనటువంటి రూపం కలిగినటువంటి వారమై ఉండాలని. కనుక మరి అపవిత్ర అప పాపాత్ములైన స్త్రీ వచ్చి ఆయన ముట్టుకుంది. మరి కన్నీటితోటి పాదాలు కడిగి తన తల వెంట్రుకలతో తుడిచింది. మరి ఆమెలో ఉన్న అపవిత్రత ఈయనలోకి వచ్చేసిందా? రాలేదు కదా. ఆమెను పవిత్రపరచు. అందుకే ప్రభువులో ఉన్నటువంటి ప పవిత్రత, పరిశుద్ధత అపరిశుద్ధులను పవిత్రపరిచిందే తప్ప ఆయన అపవిత్రుడు కాలేదు. ఆయన పరిశుద్ధత అటువంటిది, ఆయన వెలుగు అటువంటిది. ముట్టినా ముట్టనిచ్చాడు, పవిత్రపరిచాడు, ముట్టినా ముట్టనిచ్చాడు. కనుక అది దేవుడిగా ఉన్నప్పుడు మాత్రమే కాదు, మన శరీరము ధరించుకున్నప్పటికీ కూడా, లోకములోకి వచ్చినప్పుడు కూడా పరిశుద్ధుడేనని మనము గమనించవలసినటువంటి వారమైన అంత పరిశుద్ధత ప్రభు దగ్గర ఉంది. అలాగే మరి నాలో పాపముందని ఎవరు స్థాపించగలరు, ఎవరు నిరూపించగలరు అని అడిగారు. అంత సవాల్ చేసినటువంటి ప్రభు కనుక అందుకే ఆయన క్రియలు పరిశుద్ధమని తెలుసుకోవాలి మనం. ఆయన చేసిన ప్రతి క్రియ కూడా పరిశుద్ధమే, ఆయన సృజించిన సృష్టి పరిశుద్ధమే, క్రియలు పరిశుద్ధము, సృజించిన సృష్టి పరిశుద్ధం, భూమి మీద ఆయన చేసిన పనులు పరిశుద్ధమే. ఏ పని చేసినా పవిత్రము, పరిశుద్ధత. అలాగే భూమి మీద నడిచిన నడతలు కూడా పవిత్రమే. ఆయన నడక, ఆయన పడక సమస్తం కూడా, చేసిన బోధలు కూడా పరిశుద్ధమైనటువంటి బోధలు చేశారు. పరిశుద్ధమైన ప్రభు పరిశుద్ధమైనటువంటి బోధలు చేసినటువంటి పరిస్థితి. అలాగే శ్రమపడ్డాడు ఆయన ఈ లోకంలో ఉండి. ఈ శ్రమ పడుట కూడా పరిశుద్ధమైన శ్రమేనట. ఎందుకో తెలుసు, ఆయన పాపం చేయటం ద్వారా శ్రమ పడలేదు, పరిశుద్ధుడిగా ఉండి శ్రమ పడ్డాడు కాబట్టి. పడినటువంటి శ్రమ కూడా పరిశుద్ధమైనటువంటి శ్రమ. బోధలు పరిశుద్ధము, శ్రమలు పరిశుద్ధత. వీటన్నిటిని బట్టి కూడా మనం చూడవలసింది ఏంటంటే ప్రభువు పరిశుద్ధుడు, యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధుడని రుజువు చేసుకున్నారని మనం అర్థం చేసుకుందాం. అలాగే లోకరక్షకుడిని, లోకరక్షకురాలిని అని చెప్పినటువంటి ఎంతోమంది మహానుభావులు ఉన్నారు. వారందరూ కూడా రక్షకులమని వచ్చారు. కానీ ఈయనలాంటి రక్షకులు కాలేకపోయారు, ఈయనలాంటి పరిశుద్ధులు కాకపోయారు. ఎందుకంటే ఈ లోకానికి వచ్చారు, పెళ్ళిళ్ళు చేసుకున్నారు, సంసారాలతో నడిచారు, వారు పవిత్రతను పోగొట్టుకుంటూ ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభు ఈ లోకాన్ని పరిశుద్ధంగానే వచ్చారు. ఇంకా ఆయన సంసారం అనేటటువంటి ఊబిలోకి దిగలేదు. ఆయన ఇంకా ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడుగానే ఉన్నాడు. అందుకే యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములు చేస్తూ ఉన్నారు. ఎందుకని చేస్తూ ఉన్నారు? ఆయన యొక్క భూలోకానికి వచ్చినప్పుడు కూడా పరిశుద్ధుడే ఆయన అనేటటువంటి మాట. కనుక మరి దేవుడు పరిశుద్ధుడు, ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు కూడా పరిశుద్ధుడై ఉన్నాడనేటటువంటి మాట మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. అందుకే ఇంకా మనం ఏం చేయవలసినటువంటిది ఏంటంటే, మనలోనికి ఏదైనా ఒక అపవిత్రత వస్తే కనుక, అపవిత్ర కార్యాలు చేసేవాళ్ళు వస్తే కనుక మనకి మనసులోకి అసహ్య భావం రావాలి. మనసులో తృణీకార భావం కాదు, అసహ్యించుకోవాలి. ప్రభువా, ఈ పాప పాపాలు చేసే వ్యక్తి నా దగ్గరకు వచ్చారు, ఈ వ్యక్తి నా దగ్గరకు దగ్గరకు వచ్చాడు కనుక నాకు అసహ్యమే, కానీ నేను తృణీకరించట్లేదు. ఆమెలోను అతనిలోనూ ఉండేటటువంటి ఈ పాప లక్షణాలన్నీ కూడా ఇప్పుడే మాడి మసైపోయి నీ పవిత్రత, నీ పరిశుద్ధత ఈ బిడ్డలోనికి రానివ్వు ప్రభువా అని మనము ఎదుటివారిని గురించి చేయవలసినటువంటి ప్రార్థన. ప్రభువా, నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు నాయన. ఇశ్రాయేలీలకు ప్రతి ఉదయకాల సమయంలో ఆ మన్నాను వారి పాళెము చుట్టూ కురిపించవు తండ్రి. అలాగే మా జీవితాలకు కూడా అవసరమైనటువంటి వాక్యాహారాన్ని, శరీరాహారాన్ని మీరు మాకు అనుగ్రహించగలందులకు అడుగుచున్నాను తండ్రి, స్తోత్రములు. దోషులకు అడుగుచున్నాను తండ్రి, నీకు స్తోత్రములు, వందనాలు ప్రభు. మా దోషులు మాత్రమే కాదు, మా జీవితాలు నిండేటట్లుగా పరిపూర్ణమైనటువంటి ఆహారమును, పరిపూర్ణమైనటువంటి భక్తి జీవితాన్ని మీరు మాకు ప్రసాదించండి. నిత్యము నిరంతరము నీ సన్నిధిలో వెదికేటట్లుగా, సూర్యోదయానికి ముందే వెతికేటట్లుగా, తాజాగా ఆహారాన్ని తీసుకునేటట్లుగా, తాజాగా ఆహారాన్ని మేము తీసుకుని తినేటట్లుగా, దాన్ని ఉపయోగించుకునేటట్లుగా, ఇంటి వారందరికీ కూడా సమకూర్చి పెట్టుకునేటట్లుగా నాయన మమ్మల్ని ఆశీర్వదించును, మహిమ పొందుమని, రెండవ రాకడకు మమ్మల్ని ఆయత్తపరచుకోమని, అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడిగా మా కొరకు రానయ్యున్న యేసు అతి పరిశుద్ధునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.